అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
మండలం బొమ్మకల్ గ్రామం పరిధిలో మడేలయ్య ఆలయ నిర్మాణానికి బొమ్మకల్ తాజా మాజీ సర్పంచ్, కరీంనగర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు కొబ్బరికాయను కొట్టి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు నందకుమార్ గారు, రజక సంఘం సభ్యులు, తదితర నాయకులు పాల్గొన్నారు. కార్యకర్తలు పాల్గొన్నారు. మండలం బొమ్మకల్ గ్రామం పరిధిలో మడేలయ్య ఆలయ నిర్మాణానికి బొమ్మకల్ తాజా మాజీ సర్పంచ్, కరీంనగర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేశారు. ఆ కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు నందకుమార్ గారు, రజక సంఘం సభ్యులు, తదితర నాయకులు పాల్గొన్నారు.